2012 డిసెంబర్ మాసంలో స్పెయిన్ దేశంలోని నవేరా రాష్ట్రంలో గల బుర్లాడాలో ఇరుగు పొరుగు దేశాల మధ్య పరుగు పందాలు నిర్వహించబడ్డాయి. అంతకుముందు లండన్ ఒలింపిక్స్లో రజత పతకాన్ని గెలుచుకున్న కెన్యాకు చెందిన పరుగు వీరుడైన ఆబెల్ మ్యూటాన్ బహువేగంగా పరిగెత్తి అందరికంటే ముందంజలో ఉన్నాడు. అయితే అతడు లక్ష్యపు గీత విషయంలో కొంచెం గందరగోళానికి గురి అయి కొంచెం ముందున్న గీత దగ్గర ఆగిపోయాడు. అతడు అదే లక్ష్యపు గీత అనుకున్నాడు. అయితే అతని వెనుక స్పెయిన్ దేశానికి చెందిన పరుగు వీరుడైన ఇవాన్ ఫెర్నాండెజ్ పరిగెత్తుతున్నాడు. విషయాన్ని గ్రహించిన ఫెర్నాండెజ్, నీవు ఇంకా లక్ష్యాన్ని చేరుకోలేదు, పరిగెత్తు అని స్పానిష్ భాషలో అరిచాడు. ఆబెల్కి స్పానిష్ భాష రాదు కాబట్టి అతనికి ఏం అర్థం కాక అలాగే నిల్చుండిపోయాడు. ఫెర్నాండెజ్ సైగలు చేశాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. చివరికి చేసేదేమి లేక ఫెర్నాండెజ్ అతన్ని సమీపించి అతన్ని ముందుకు నెట్టి తనకంటే ముందు లక్ష్యాన్ని అతను చేరుకునేటట్లు చేశాడు. ఆబెల్ మొదటి స్థానంలో నిలిచాడు. ఆ మైదానం అంతా చప్పట్లతో మారుమ్రోగిపోయింది. ప్రేక్షకులంతా హర్షధ్వానాలు చేశారు. అందరూ ఫెర్నాండెజ్ను పొగడ్తలతో ముంచెత్తారు. ఆట ముగిసిన తర్వాత పత్రికా విలేకరులు ఫెర్నాండెజ్తో, అంది వచ్చిన అవకాశాన్ని నువ్వెందుకు జారవిడుచుకున్నావు? నువ్వు ఆబెల్ని దాటి వెళ్ళి మొదటి బహుమతిని గెలుచుకోవచ్చు కదా అన్నారు. నిజాయితీగా చెప్పాలంటే ఆబెల్ మ్యూటాయే మొదటి స్థానానికి అర్హుడు. అతడు తెలియక కలవరపడి ఆగిపోయాడు. అలాంటి సమయంలో అతన్ని దాటి వెళ్ళి గెలవడం అనేది నిజమైన గెలుపు కాదు. అలాంటి విజయము ఒక విజయమా? అలాంటి విజయాన్ని చూసి నా తల్లి హర్షించగలదా అన్నాడు. తర్వాత ఫెర్నాండెజ్ మీడియాలో పతాక శిఖరంలో నిలిచాడు. తన దేశం తరపున ఆడుతూ ఎంతగానో రాణించాడు. మనం అన్ని విషయాల్లో యథార్థంగా ఉండడం అనేది దేవుని మెచ్చుకునే కార్యము.